దేవుడు చేయగలిగిన శక్తిమంతుడని మనం విశ్వాసం ఉంచాలి. అంతే, ఒక రోజు దాటింది, రెండు రోజులు మూడు రోజులు దాటింది, ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంకేమవుతుంది అలాగ అనుకోకూడదు. ఎన్ని రోజులైనా నీ జీవితంలో ఎప్పుడైతే స్తుతిస్తావో ఆయన ఏం చేస్తాడు? పెద్దగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక చిన్న గీత దగ్గర పెద్ద గీత పెడితే ఎలా ఉంటుంది? ఎలాగుంటుందండి? పెద్దదాన్నే ముందు చూస్తాం, ఏంటంటే చిన్నదాన్ని ఎవరు చూడరు. అలాగ మన జీవితాలు చేస్తాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ చాలామంది మరి వాళ్ళైతే శవాలైపోయారు, వాళ్ళు వాళ్ళు పొడుచుకున్నారు. ఎంత గొప్ప కార్యం చూసారా? ఎప్పుడైతే దేవుని స్తుతించడం మొదలుపెట్టారో ఇన్ని గొప్ప కార్యాలు ఇరవై అధ్యాయాలు దేవుడు చేశాడు. వారి జీవితంలో ఏడుపు, తర్వాత వాళ్ళకి ఏం లేదు, భయం. ఏంటంటే ఎంత భయంకరమైన రాజులు మా మీదకి వస్తున్నారని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆ వాళ్ళు ఇచ్చిన ఉత్తరం పట్టుకొని దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే యెహోషాపాతు